బాలు మీనాలను బయటికి పంపడానికి ప్లాన్ చేసి అడ్డంగా దొరికిపోయిన రోహిణి, షాక్లో ప్రభావతి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు మీనాలను బయటికి పంపడానికి రోహిణి ప్లాన్ చేయడం ఏంటి? మరి ఎలా అడ్డంగా దొరికిపోయింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే వంద రూపాయల నోటు అటు తిరిగి ఇటు తిరిగి బాలు దగ్గరికి వస్తుందో వెంటనే బాలు అయితే లోపలికి వెళ్ళి మొత్తం అంతా వెతుకుతాడు. ఎక్కడ కూడా మనోజ్ అయితే కనిపించడు. ఎందుకంటే బాలు లోపలికి రావడం చూసిన మనోజ్ కాస్త దాక్కుండిపోయేసరికి కనిపించడు. కనిపించకపోవడంతో ఇంక వచ్చేస్తాడు బాలు అయితే. వచ్చేసి నిజంగానే మనోజ్ గాడికి జాబ్ ఉందా లేక పోయిందా అని ఆలోచించుకుంటూ తను ఎప్పట్లాగే ట్రిప్స్కి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చేస్తాడు. నాన్న, నువ్వు ఇచ్చిన వంద రూపాయల కాగితం ఎవరికి ఇచ్చావు అంటూ కేవలం సత్యం ఉన్నప్పుడు మాత్రమే అడిగేసరికి, ఆదా ఆ వంద రూపాయల కాగితం నా దగ్గర ఎక్కడ ఉందరా, నువ్వు ఇలా ఇచ్చి వెళ్ళావంతే వెంటనే మనోజ్ గాడు మూడు వందలు కావాలి, చిల్లర కావాలన్నాడు, నా దగ్గర లేవు అంటే ఒక మూడు వందలు అయినా ఇమ్మని తీసుకుని తుర్రును పారిపోయాడు, నాకు ఐదు వందలు ఇవ్వలేదు చేయలేదు అని చెప్పనేసరికి, ఓహో అంటే మనోజ్ గారి దగ్గర ఉందన్నమాట, సరే నాన్న అని చెప్పనేసరికి, ఏరా ఏమైంది అని చెప్పనేసరికి, ఏమీ లేదులే నాన్న, ఉత్తినే డౌట్ వచ్చి అడిగానంతే అని చెప్పనగానే సరేనని ఇంకా బాలు అయితే మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పుడూ వెళ్ళినట్టుగా ట్రిప్కి వెళ్ళిపోయి ఇంకా ఒక అతన్ని అటువైపుగా రాజేష్కి వచ్చేసరికి, ఒరే రాజేష్ అటువైపు కదా నేను వెళ్తాను, నువ్వు వేరే ట్రిప్స్ ఏమన్నా వస్తే చూసుకో అనగానే, ఏ బాలు నీకేమన్నా పనుందా అని చెప్పాను కానీ చిన్న పనుంది చూసుకుని వస్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాలు అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మనిషిని అయితే డ్రాప్ చేసేసి బాలు కాస్త కారును పక్కకు పెట్టి ఫ్రంట్ నుంచి వెళ్ళడం కన్నా బ్యాక్ నుంచి వెళ్ళడం మంచిదేమో అని చెప్పి బ్యాక్ నుంచి అయితే పార్కులోకి ఎంటర్ అవుతాడు. ఎప్పుడు కూర్చున్నట్టుగానే మన మనోజ్ అయితే పార్కులో కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటాడు. పక్కనే కూర్చున్న వాళ్ళతో పిచ్చాబాటా మాట్లాడుకుంటూ, నువ్వు ఇచ్చిన పదివేల రూపాయలు ఇంట్లో ఇచ్చేసి మేనేజ్ చేసేసాను అని చెప్పాను కానీ మరి ఎప్పుడు ఇస్తావు నా డబ్బులు అనగానే ఇచ్చేస్తాను, ఖచ్చితంగా ఇచ్చేస్తాను బ్రో అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ మనోజు అంటే నువ్వు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నావు అన్న విషయం తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా బాలు వెనక్కి వెనక్కి వస్తూ ఉండగా అటు ఇటు ఫోన్ మాట్లాడుతూ బ్యాగ్ పట్టుకున్న వాడు కాస్త మా బాలుగాడికైతే తగులుకుంటాడు. బ్రో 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 నీతో ఒక చిన్న విషయం మాట్లాడాలనగానే మళ్ళీ చేస్తానుండు అంటూ ఫోన్ పెట్టేస్తాడు. చెప్పు బ్రో అని చెప్పనేసరికి, నేను ఒక అతన్ని చూపిస్తాను, అతన్ని పార్కులో ఎప్పటి నుంచి చూస్తున్నావో ఒకసారి చెప్తావా అనగానే నాకు తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను అని చెప్పనేసరికి ఇంకా మా బాలు అయితే మనోజ్ ఫోటోను కాస్త చూపిస్తాడు. చూపించేసరికి ఈ బ్రోనా, ఈ బ్రో గత ఇరవై రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడు బ్రో, వస్తున్నాడు, ఏదో ఫ్యామిలీ ప్రాబ్లం అనుకుంటా, అదే జాబ్ పోయిందని చెప్పాడు మాకులాగే అని చెప్పనేసరికి సరే బ్రో అని చెప్పాను. కానీ బాలుకు అనుమానం వచ్చేస్తుంది, అంటే మనోజ్ గాడు జాబ్ పోయిందన్నమాట. సరే ఒక్కసారి వాడు షోరూమ్ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాము అని చెప్పి ఇంకా షోరూమ్ దగ్గరికి వెళ్ళేసరికి రిసెప్షన్లో అడుగుతూ ఉంటాడు, మనోజ్ ఇక్కడ జాబ్ చేశాడు కదా ఎందుకు మానేశాడు అనగానే, ఏంటి బాబు నువ్వు మనోజ్ తరపున అని చెప్పాను కానీ అవునులేండి పొరపాటున నా కన్నయ్యగా పుట్టేశాడు అని చెప్పనేసరికి, అయ్య బాబోయ్ వాడు అంతటోడు ఎవ్వడు ఉండడమ్మా, వాడు బద్ధకానికి వాడికి చాలా శతకోటి వందనాలు, వాడెంత ఒళ్ళు బద్ధకం అంటే అంత బద్ధకం, వాడు ఈ షోరూమ్కి ఓనర్ అయిపోతాడంట, ఒక్క కారు సేల్ చేయలేదు, వచ్చిన బేరాలను కూడా పోయేటట్టు చేశాడు, కస్టమర్లు ఎవరు కూడా వాడు చెప్పే థీరీకి సాటిస్ఫైడ్ కాక వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి, అంటే వాడు జాబ్ పోయి ఎన్ని రోజులు అవుతుంది అనగానే, ఎన్ని రోజులేంటి సుమారు ఇరవై రోజులు అవుతుంది, ఏ ఇంటికి రావట్లేదేంటే వాడు, ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తాడులే, సోమరిపోతు కదా ఎక్కడో బ్రతకలేడు అని చెప్పనేసరికి సరేనని ఇంకా అక్కడి నుంచి అయితే బాలుగాడు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత రోజు రాత్రికి అయితే మీనాకు చెప్తూ ఉంటాడు, పూలకంప అని చెప్పాను కానీ ఏంటండి చిన్న పని ఉంది నాకు చూసుకుని వస్తాను అనగానే, సరే అయితే భోజనం వంట అయిపోయింది అనగానే అయిపోయిందండి అని చెప్పనేసరికి సరే భోజనం చేద్దాము రా అని ఇంకా కిందకైతే వెళ్తారు. ఇంకా బాలు భోజనం చేసేస్తాడు. మనోజ్ వంక చాలా కోపంగా చూస్తాడు. ఏంటి వీడు వీడు నా వంక అదో రకంగా చూస్తున్నాడు, అయినా వీడేమి నన్ను పార్కులో చూడలేదు కదా, చూసుంటే ఇంత ప్రశాంతంగా ఉండడులే అని అనుకుంటూ ఉంటాడు. అనుకున్న తర్వాత భోజనం చేసేస్తాడు. భోజనం చేసిన తర్వాత బాలు పైకి వెళ్ళిపోతాడు. మీనా కూడా అవన్నీ చక్కబెట్టి పైకి వెళ్ళిపోతుంది. ఇంకా కింద కూర్చుని ప్రభావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకున్న తర్వాత సరే అత్తయ్య నాకు నిద్ర వస్తుంది, నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను అనగానే సరేనమ్మా వెళ్ళు అని చెప్పి ప్రభావతి చెప్పడంతో రోహిణి కాస్త అడుగులో అడుగు వేసుకుంటూ పైకెక్కుతుంది. ఏంటండి ఏదో మాట్లాడాలన్నాను అని చెప్పాను కానీ ఏంటా అని వంద రూపాయల కాగితం చూపించేసరికి, ఇదేంటి వంద రూపాయల కాగితం మీ దగ్గరికి వచ్చింది అనగానే, ఎవరు భూమి గుండ్రంగా ఉందని తిరిగి తిరిగి నా దగ్గరికే వచ్చింది, ఇది మా నాన్న మనోజ్ గాడికి ఇచ్చాడంట, మనోజ్ గాడు ఎవడికో ఇచ్చాడు, వాడు మళ్ళీ నాకే ఇచ్చాడు అని చెప్పనేసరికి, అయితే ఏంటి ఇప్పుడు మీరు నాకు చెప్పాలనుకున్న విషయం ఇదేనా అని చెప్పాను కానీ కాదు, మనోజ్ గాడికి జాబ్ పోయి ఇరవై రోజులైంది, వాడు పార్కులో కాలక్షేపం చేస్తున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా మీనా ఇటు బయట వాళ్ళ గదికి వెళ్తూ మనోజ్ అన్న పేరు వినిపించేసరికి అక్కడే ఆగిపోయిన రోహిణి కూడా చూస్తుంది, వింటుంది. వినేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. అంటే మనోజ్కి జాబ్ పోయిందా? అసలు ఈ విషయం మనోజ్ ఇప్పటి వరకు నాకు చెప్పలేదు, ఇప్పుడు బాలుగాడికి తెలిసిపోయింది మనోజ్కి జాబ్ పోయిందన్న విషయం. ఆ విషయం ఇప్పుడు ఇంట్లో చెప్పి ఇంట్లో గొడవ గొడవ చేస్తే ఖచ్చితంగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమంటారు. మనోజ్కు జాబ్ లేదు, నాకా పార్లర్ కూడా లేదు. ఇప్పుడు ఈ టైంలో నేను బయటికి వెళ్ళిపోయినా బ్రతకడం చాలా కష్టం. వీళ్ళు మమ్మల్ని బయటికి పంపించేలోపే వీళ్ళనే నేను బయటికి పంపించేస్తే ఎలాంటి గొడవ ఉండదు కదా అని చెప్పి ఇంకా రోహిణి కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రంతా ఆలోచించి ఆలోచించి రోహిణి అయితే పార్లర్ అమ్మగా మిగిలిన యాభై వేల రూపాయలు కూడా తీసుకెళ్ళి మను బి రో మీనా వాళ్ళ రూమ్లో పెట్టేయాలని, వాళ్ళ మీద దొంగతనం మోపాలని ప్లాన్ అయితే చేసుకుంటుంది రోహిణి. ఇంకా అలా ప్లాన్ చేసుకున్నట్టుగానే ఉదయాన్నే మీనా కాస్త లేచి కిందకు వచ్చేస్తుంది. బాలు కాస్త గదిలోనే ఉండి వాష్రూమ్లోకి వెళ్తాడు. అప్పుడే రోహిణి చూస్తుంది, ఈ రూమ్లో ఎవరూ లేరు కదా అని గబగబా లోపలికి వెళ్ళి మీనా బ్యాగుల దగ్గర అయితే ఒక యా పాతిక వేలు, బాలు దగ్గర ఒక పాతిక వేలు ఇంకా పెట్టేసేసరికి ఇంకా ఉదయాన్నే పెట్టేసి సైలెంట్గా వచ్చేస్తుంది. సైలెంట్గా వచ్చేయడంతోనే ఇంకా మీ రోహిణి కిందకు వచ్చి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఏమైంది రోహిణి అని చెప్పాను కానీ నా దగ్గర ఈ యాభై వేల రూపాయలు కనిపించట్లేదు అత్తయ్య, మీరేమైనా తీసారా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ సారీ ప్రభావతి షాక్ అవుతుంది. యాభై వేల రూపాయలు ఎవరు తీస్తారు, ఎవరికి అవసరం అని చెప్పాను కానీ ఏమో అత్తయ్య ఎవరి ఇంట్లో దొంగలున్నారో తెలియదు కదా అని చెప్పాను కానీ ఒకసారి ఇల్లంతా వెతికే అమ్మా, ఎవరి మీద నింద వేస్తే ఎవరు ఊరుకుంటారు అని చెప్పాను కానీ సరే అని ఇంకా అన్ని రూమ్లు వెతికేస్తుంది. బాలు మీనా మీనా అని చెప్పనేసరికి మీనా వస్తుంది. ఏంటి అని చెప్పాను కానీ నీ రూమ్ వెతకాలి అని చెప్పనేసరికి నా రూమ్ వెతకాల, సరే వెతకండి అని చెప్పాను కానీ ఒక్క నిమిషం పార్లలమ్మా, ఇప్పుడు నీ డబ్బులు ఎంత పోయిందన్నావు అని చెప్పాను కానీ యాభై వేలు అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు యాభై వేలు ఉంటే నీ డబ్బులు, లేని పక్షంలో నా డబ్బులే కదా అని చెప్పనేసరికి అంతే కదా నాన్న, యాభై వేలు ఉంటే వాళ్ళ డబ్బులు, లేకపోతే మా డబ్బులే కదా అని చెప్పాను కానీ అంతే కదా అని చెప్పనేసరికి ఏమో ఈ లోపు నువ్వు ఖర్చు పెట్టేసి ఉంటే అని చెప్పాను కానీ ఖర్చు పెట్టేయడానికి ఎక్కడ ఖర్చు పెట్టేస్తాను, ఉదయాన్నే నేను ఎక్కడికి వెళ్ళలేదు కదా అని చెప్పనేసరికి సరేనని గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్తే ఒక చోట అయితే పాతిక వేలు, ఒక చోట అయితే పదివేలు కనిపిస్తాయి. అయ్యో అవే నా డబ్బులు అని చెప్పాను కానీ ఓ ఓకే ఓకే ఇవి నీ డబ్బులే కాదన్ను, కానీ పదివేలు ప పాతిక వేలు ఉన్నాయి లేవో చూడాలి కదా, ఒక్క నిమిషం ఆగితే చూసి చెప్తాను అని చెప్పాను కానీ మొత్తం లెక్క పెడతాడు. లెక్క పెట్టేసరికి అవి కాస్త ముప్పై ఐదు వేలు ఉంటాయి. ముప్పై ఐదు వేలు ఉండేసరికి ఏంటివి ముప్పై ఐదు వేలే ఉన్నాయి అంటే నీ డబ్బులు కాదు పార్లలమ్మ, ఈ డబ్బులు నావే అని చెప్పనేసరికి ఏంట్రా బాలు రోహిణి డబ్బులే అంటుంది కదా, కాదు అని నువ్వు ఎలా చెప్తావో అని చెప్పాను కానీ ఏ పార్లలమ్మ ఫోటో పేరు ఏమన్నా ఉన్నాయేంటమ్మా పార్లలమ్మవే అని నువ్వు ఎలా చెప్తున్నావు? అయినా ఈ డబ్బులు నావి అని చెప్పనేసరికి నీవి అని గ్యారంటీ ఏంటి అని చెప్పి ఇంకా రోహిణి అడిగేసరికి సరే నావి అని గ్యారంటీ ఏంటో ఇప్పుడే చెప్తాను, ఫోను స్పీకర్లో పెడతాను, ఫో స్పీకర్లో పెట్టి రాజేష్కి చేస్తాను. ఒరే రాజేషు, నువ్వు రాత్రి నాకు ఎన్ని డబ్బులు ఇచ్చావరా అని చెప్పాను కానీ ముప్పై ఐదు వేలు వచ్చాయి కదా బాలు, ఆ ముప్పై ఐదు వేలే ఇచ్చాను అని చెప్పనేసరికి సరేరా మళ్ళీ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు చెప్పు పార్లలమ్మ, ముప్పై ఐదు వేలే ఇచ్చానన్నాడు, మా మీద నింద వేశావు, మాకేం సంబంధం లేదు అని చెప్పనేసరికి లేదు లేదు డబ్బులు మీరే తీశారు అంటూ ఇంకా రోహిణి అయితే వాదిస్తూ ఉంటుంది. వాదించేసరికి ఏంట్రా బాలు ఏంటిదంతా అని చెప్పాను కానీ ముసుగులో గుద్దులాట ఎందుకులే నాన్న, రాత్ర ఒక విషయం జరిగింది, నువ్వు మనోజ్ గాడికి వంద రూపాయలు ఇచ్చావా, ఆ వంద రూపాయలు కాస్త మనోజ్ గాడికి తీసుకువెళ్ళి వాళ్ళు వాడు కొలిగ్గేది అంటారు కదా వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళు కాస్త నాకు ఇచ్చారు. ఎందుకంటే మనోజ్ గాడు జాబ్ చేసేది ఎక్కడో తెలుసా, పార్కులోని. గత ఇరవై రోజుల నుంచి మనోజ్ గాడు పార్కులోనే కాలక్షేపం చేస్తున్నాడు. మనోజ్ గాడు జాబు పోయిందన్న విషయం రాత్రి నేను మీనాకు చెప్తుంటే నక్కలాగా నక్కి నక్కి వింది పార్లలమ్మ. ఉదయాన్నే ఏం ప్లాన్ చేసుకుందో తెలియదు కానీ యాభై వేల రూపాయలు అయితే తెచ్చి మీనా బట్టల కింద ఒక పాతిక వేలు, నా బట్టల కింద ఒక పాతిక వేలు పెట్టేసి ఏం తెలియనట్టు సైలెంట్గా వెళ్ళిపోయింది. నేను అప్పుడే వాష్రూమ్లోంచి వస్తూ ఎక్కడికి వెళ్ళింది ఏం చేస్తుందని చూసేసరికి బట్టల్లో డబ్బులు పెట్టడం చూశాను. సర్లే తిక్క కుదర్చాలని రాజేష్ గాడికి ఫోన్ చేసి అదే మాట చెప్పమన్నాను. అది జరిగిన విషయం. ఇప్పుడు మనోజ్ గారిని ఎక్కడ ఇంట్లోంచి మీరు బయటకి గెంటేస్తారేమోనని, తప్పు మేము చేశామని చెప్తే మనోజ్ గారి తప్పు బయట పడకుండానే మమ్మల్ని ఇంట్లోంచి బయటకి గెంటేయచ్చు కదా అన్న ఉద్దేశంతో పార్లలమ్మ ఇంత తెలివిగా ప్లాన్ చేసింది. చూడు పార్లలమ్మ, తెలివితేటలు నీ ఒక్కదానికే కాదు నాకు కూడా ఉన్నాయి. నువ్వు డబ్బులు పెట్టడం నేను చూశాను, నువ్వే నన్ను చూడలేదు అని చెప్పి ఇంకా బాలు చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా జరిగింది అని చెప్పాను కానీ ఏంట్రా మనోజ్ నీ జాబ్ పోయిందా అని చెప్పనేసరికి అది నాన్న అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. నిజంగా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదురా, తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా క్రియేట్ చేసింది రోహిణి. రోహిణి ఉండొద్దు, నువ్వు ఉండొద్దు, ఇంట్లోంచి ఇప్పుడే తక్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి కట్టు బట్టలతో అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి ఇటు బా మనోజు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అది కాదండి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అనగానే ఏట్లోకి వెళ్తారు, నాకెందుకు అవన్నీని, లేదంటే రోహిణి ఇంట్లోంచి బయటికి పంపించేయడానికి బాలు వాళ్ళ మీదే దొంగతనం మోపుతుందా, ఇదంతా నీ ట్రైనింగే కదా అంటూ ప్రభావతిని కూడా తిడతాడు సత్యమైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.